హలో అండి అందరికీ, welcome back to my channel Manu's world. ఈరోజు అయితే నేను గులాబ్ జాములు అయితే తయారు చేస్తున్నాను. ఫస్ట్ ఒక ప్యాకెట్ గులాబ్ జామ్ పిండి తీసేసుకొని దాంట్లో కొద్దిగా పాలు వేసుకొని పిండిని అయితే కలిపేసుకున్నాను అనమాట. ఇంట్లో ఎన్ని పనులు చేస్తున్నా, ఎన్ని ఉదయం లేచిన నుంచి అన్ని పనులు మనమే చేస్తుంటాము. మనం ఆడవాళ్ళు, మనమే అంటే మన ఆడవాళ్ళు అనమాట. ప్రతి ఒక్క పని చేస్తాము. లాస్ట్కి వచ్చేసరికి ఇంట్లో ఉండి ఏం చేస్తున్నావు అనే మాట మాట్లాడతారు. అప్పుడైతే ఎంత కోపం వస్తుందంటే అంత కోపం వస్తుంది అనమాట. ఆ చపాతీ పిండిని పిసికినట్టు పిసుకబుద్ధి అవుతుంది మనుషుల్ని. నాకైతే అట్ట అనిపిస్తుంది, మీకు కూడా అట్ట అనిపిస్తుందా? అనిపిస్తే ఒక్కసారి అయితే నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను అవన్నీ ఉంటలు అయితే చేసుకున్నాను అనమాట. చిన్న చిన్న ఉంటలు చేసేసుకొని నూనె వచ్చేసి సిమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకొని ఒక సైడ్ అయితే జీరా అయితే కాంచుకుంటున్నాను. ఆ జీరాలో యాలక బుడ్డలు కూడా వేసి బాగా వేడి ఉడికించాలన్నమాట. అంటే ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ దాకా అయితే ఉడికించాలి. అంతలోకి బాల్స్ మనము సిమ్లో పెట్టేసుకొని ఎర్రగా వేయించేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే అవి బాగా లోపల కూడా కుక్ అయిపోయి మనకు మంచిగా తిన్నీకి బాగుంటాయి అన్నమాట. లేకుంటే లోపల కొద్దిగా అదే పిండి పిండిగా ఉంటుంది. చాలాసార్లు చూశాను అనమాట. ఫస్ట్ తెలియక నేను అట్నే చేసేదాన్ని. తర్వాత అక్క చెప్పింది, సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలమ్మా, అప్పుడే లోపల కూడా బాగా ఉడుకుతుంది అనేసి. అప్పటి నుంచి ఇటైతే చేస్తున్నాను. నేనైతే ఇంటి దగ్గర టైలరింగ్ అయితే చేస్తానండి. తొందర తొందరగా పని అయితే చేసేసుకొని టైలరింగ్ అయితే చేస్తాను. సాయంత్రం పిల్లలు వచ్చేసరికి స్నాక్స్ కావాలి కాబట్టి ప్రతిరోజు ఏదో ఒకటి చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఆ టైం అయితే కొంచెం సేవ్ చేసుకునేదానికే ట్రై చేస్తూ ఉంటాను. మీరు కూడా ఇంట్లో ఏ పని చేస్తున్నారో ఒక్కసారి అయితే కామెంట్ చేయండి. ఆడవాళ్ళం కాదా, ప్రతిదీ పంచుకుంటే కొంచెం భారం అయితే తగ్గుతుంది అనేసి నాకు ఒక చిన్న ఆలోచన అనమాట. ప్లీజ్ నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. టాటా బాబాయ్ చుమ్.